హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ anchor and singer Manjula Yadav. G media సమర్పించు పల్లె పాటలకి స్వాగతం. మరొక అద్భుతమైన గొంతు, అసలు తన పాటలు వింటే ఇంకా అసలు ఎవరు ఊరుకోరు అన్నట్టు, అంటే కూర్చునే చోట కూర్చోరు, అంత ఎగిరి గంతులు వేస్తారు. అంత అద్భుతమైన సింగర్ ని మన LG Media ప్రేక్షకుల కొరకు తీసుకురావడం జరిగింది. ఆ అక్క పేరే కవిత. ఆ మరి ఆ కవిత అక్క ఎక్కడి నుండి వచ్చింది, ఏంది ఆ పాటల ప్రస్థానం ఏందని తెలుసుకుందాం. నమస్కారం అక్క.
నమస్తే మేడం.
బాగున్నారా అక్క? ఎక్కడి నుండి వచ్చిర్రు అక్క మీరు?
బాగున్నామండి.
ఎక్కడ?
మాది నల్గొండ డిస్టిక్, శాలిగౌరారం మండలం, ఒల్లాల గ్రామం మాది.
ఓకే అక్క, పాట ఫస్ట్ మీ పాటతో ఒకటి ఫస్ట్ మన స్టార్ట్ చేద్దాం ఇంటర్వ్యూ.
గిరిగిరి తనయ పరుగున రావయ్యా, మోచిక వాహన మోహన రాధా, ముల్లోకాలకు మూలము నీవే, ముద్దు ముద్దుగా రావా గణపయ్యా. పచ్చ పచ్చని తోరణాలతో చక్కగా వెలుగును ఈ భూలోకం, పచ్చ పచ్చని తోరణాలతో చక్కగా వెలుగును ఈ భూలోకం, చల్లని తండ్రి చక్కని తండ్రి పరుగున రావయ్యా, గిరిగిరి తనయ పరుగున రావయ్యా, మోసిక వాహన మోహన రాధా, ముల్లోకాలకు మూలము నీవే, ముద్దు ముద్దుగా రావా గణపయ్యా. మధురం మధురం పరమానందం బొజ్జ గణపతి నీ ప్రతిరూపం, అడిగిన వరములనిచ్చేవయ్యా, ఎల్ల వేళలా పూజలు గైకొనుమా, గిరిగిరి తనయ పరుగున రావయ్యా, మోచిక వాహన మోహన రాధా, ముల్లోకాలకు మూలము నీవే, ముద్దు ముద్దుగా రావా గణపయ్యా.
సూపర్ సూపర్ గా పాడారు. కర్మ భూమిలో పూసిన ఓ పువ్వా, విరిసి విరియని ఓ చిరునవ్వా, సేమ్ ఆ పాటలో ఉంది. నేను అదే ఎక్కడ ఉన్న అదే కదా, ఆ మీరే రాసిరా? ఆహా, అంటే సినిమా పాట తీసి ఇటు రాసిరన్నట.
అంటే చిన్నప్పుడు మేము గణేషుని పెట్టినప్పుడు ఆడ పాడేది అన్నట్టు. చిన్ని కొండ చిట్టి కొండ చిన్న గణపతి, ఓ బొజ్జ గణపతి, నీ అరచేతుల లడ్డవరికి బొజ్జ గణపతి, చిన్ని కొండ చిట్టి కొండ చిన్న గణపతి, ఓ పెద్ద గణపతి, నీ అరచేతుల లడ్డవరికి బొజ్జ గణపతి, ఇట్లా పాడు.
ఓ పెద్ద గణపతి, మా సైడ్ చిట్టి కన్నా చిన్ని కన్నా బొజ్జ గణపతి, ఓ బొజ్జ గణపతి, నీ అరచేతుల లడ్డయ్య. మేమేమో కన్నయ్య అంటాం, కన్నా అన్నాం. ఇంకా ఇట్లనే పాడుకుంటూ అప్పట్లో ఆడుకునేది అన్నట్టు.
మీరేమో చిట్టి కొండ కదా, చిట్టి కొండ.
చిన్ని కొండ చిట్టి కొండ చిన్న గణపతి అని పాడేది చిన్నతనంలో.
ఆ, మీ నాన్న
చిన్నగా ఉన్నప్పుడు గణేష్ మండపాల దగ్గర పూజ చేసినప్పుడు పాడేది.
మంచిగా పాడినావు. ఇప్పుడు కర్మ అదే నేను ఈ పాట ట్యూన్ విన్నట్టుగా ఐడియా వచ్చేసరికి
అదే అంటే అట్లా అని ఏం లేదులే కానీ ఈ పాట ఇక నాన్న అట్లా పాడేది అన్నట్టు. అప్పుడు రేడియోలో వచ్చేది ఈ పాట.
ఓకే రేడియోలో వచ్చేది.
ఉమ్, రేడియోలో పెడితే వచ్చేది.
మీ నాన్న పాటలు పాడేదా మరి?
ఆ అమ్మ పాటలు పాడతాడు, భాగవతం వాడేవాళ్ళు.
ఉమ్. ఉమ్.
మమ్మీ కూడా చేను పనికి వెళ్ళినప్పుడు కూడా పాడుతుంది తను.
అంటే మీ నాన్న వారసత్వంగా వచ్చింది అన్నట్టు, అందుకనే ఎంత బాగా పాడతారు. మీరే రాసుకుని అంటే పదాలు కూడా ఎంత మంచిగా ఉన్నాయి, పాట అనేది బాగుంది, మంచిగా రాసిరు.
Thank you madam.
అంటే అది ఊకనే కొత్తగా అంటే అంత రాదు, మీ వారసత్వం మీ నాన్న నుండి మీకు వచ్చింది. నాన్న భజనలు కూడా చేశాడా?
ఆ చేస్తాడు.
మరొక భజన పాట పాడండి, మీకు వస్తుంది.
లాలియో లాలియానవే ఓయమ్మ నన్ను లాలి ముద్దుల బాలుడానవే. లాలియో లాలియానవే ఓయమ్మ నన్ను లాలి ముద్దుల బాలుడానవే. లాలియో లాలియానెదా గోపాలకృష్ణ లాలి ముద్దుల బాలుడానెదా. లాలియో లాలియానెదా గోపాలకృష్ణ లాలి ముద్దుల బాలుడానెదా. రేయి బండ్లు సేతికియ్యవే ఓయమ్మ నన్ను రే పల్లె బాలుడానవే. రేగి బండ్లు సేతికిచ్చెదా గోపాలకృష్ణ రే పల్లె బాలుడానెదా. లాలియో లాలియానవే ఓయమ్మ నన్ను లాలి ముద్దుల బాలుడానవే.
ఇంకొస్తుందా? ఇంకా రెండు పదాలు వాడు బాగున్నది.
మస్తు పెద్దగా ఉంది. గొంగడి భూజాన వెయ్యవే ఓయమ్మ నన్ను గోపాల కృష్ణుడానవే. గొంగడి భూజాన వేసెదా గోపాలకృష్ణ గోపాల బాలుడానెదా. లాలియో లాలియానవే ఓయమ్మ నన్ను లాలి ముదుల బాలుడానవే. నాణ్యమైన నగలు వెయ్యవే ఓయమ్మ నన్ను నరసింహ అవతారుడానవే. నాణ్యమైన నగలు వేసెదా గోపాలకృష్ణ నరసింహ అవతారుడానెదా. కుచుల కుచుల జడలు వెయ్యవే ఓయమ్మ నన్ను కూర్మాయవతారుడానవే. కుచుల కుచుల జడలు వేసెదా గోపాలకృష్ణ కూర్మాయవతారుడానెదా. లాలియో లాలియానవే ఓయమ్మ నన్ను లాలి ముద్దుల బాలుడానవే. లాలియో లాలియానవే ఓయమ్మ నన్ను లాలి ముద్దుల బాలుడానవే.
సూపర్ ఉంది నిజంగా. భజన పాట ఎంత అద్భుతంగా అంటే చాలా బాగుంది. కానీ ఎక్కడ నేర్చుకున్నారు ఈ పాటలు మాత్రం నిజంగా అల్టిమేట్.
నాన్నగారు పాడతారు ఇట్లా భజన వేసుకుంటా. వాళ్ళు నైటు ఎన్ని తొమ్మిది గంటలకు వచ్చిరంటే పన్నెండు గంటల దాకా భజన చేస్తారు. ఊరు మొత్తం తిరుగుతారు. అప్పుడు ఏంది ఊర్లలో ఇట్లా గత్తరు వస్తుంది అని తిరిగేటోళ్ళు, అమ్మవారు అయ్యేది కదా ఆ రోజులల్లో. నలభై ఒక్క రోజు తిరుగుతారు అగండం పట్టుకొని, ఆంజనేయుల స్వామి అగండం పట్టుకొని తిరుగుతారు.
ఆహా. ఓకే.
అప్పుడు ఈ పాటలన్నీ పాడేది అన్నట్టు. వాళ్ళెమ్మటి మా గల్లీ మళ్ళీ దాకా మేము వెళ్ళి వినేవాళ్ళం. మళ్ళీ ఇంటికి వచ్చినాక పాడి ప్రాక్టీస్ చేసుకునే వాళ్ళం స్కూల్ పోయి వచ్చినాక.
కానీ నిజంగా మంచి ప్రాక్టీస్ చేసుకుని మస్తు పాడుతారు పాటలు మాత్రం.
ఆ.
మీరు జానపదం పాడండి.
జాజి నందన పువ్వులు సిరి హంసనందన పువ్వులు, నిన్ను చూస్తే మనసాయ మరదల మంజుల జాజి నందన పువ్వులు. బొమ్మల సందున బొట్టు పెట్టి కళ్ళకు నల్లని కాటికెట్టి పిక్కల మీదికి సీర కట్టి అంచు కొంగు నడుముకు జుట్టి ఎదురుగా నువ్వు వస్తే ఎత్తుకో ముద్దాయ జాజి నందన పువ్వులో, ఎత్తుకొని ముద్దులిచ్చుకో ముద్దాయ జాజి నందన పువ్వులో, జాజి నందన పువ్వులో హరి హంస నందన పువ్వులు, నీ మీద మనసాయ బావ బంగారయ్య జాజి నందన పువ్వులు. ఎర్ర చుక్కల లింగి గట్టి నెత్తికి రుమాలు నవ్వు జుట్టి ముళ్ళు కర్ర చేతబట్టి కిర్రు చెప్పులు వేసుకొని గట్టెంట నూరంగా కళ్ళు చెమ్మాగిల్ల జాజి నందన పువ్వులు, నీ కవిట్ల బావా నలిగి బుద్ధాయ జాజి నందన పువ్వులు, జాజి నందన పువ్వులు సిరి హంస నందన పువ్వులు, నీ మీద మనసాయ మరదల మంజుల జాజి నందన పువ్వులు.
బాగా పదాలు అంటే ఈ పాట ఆల్రెడీ వేరే ట్యూన్ లో ట్యూన్ ఉంది కానీ పదాలు అనేది వేరున్నాయి.
ఈ జానపద గేయంగా వాళ్ళేం బతుకమ్మకు పాడేసారు.
నిజంగా మస్తుంది పాట, ఇంకా వినాలి వినాలి అనిపిస్తుంది. మీ పా మీరు పాడడము ఆ పదాలు చాలా బాగున్నాయి. ఒక సామాజిక గేయం లాంటివి
సామాజిక గేయం. జానపద వాక్యాలు జల్దీలో కలిసినాయి, సామ్రాజ్య సంగీత సావారి మొదలాయే. జానపద వాక్యాలు జల్దీలో కలిసినాయి, సామ్రాజ్య సంగీత సావారి మొదలాయే. కలలన్నీ కళ్ళలాయే జంగమయ్య కన్నీరే మిగిలిపాయే, కలలన్నీ కళ్ళలాయే జంగమయ్య కన్నీరే మిగిలిపాయే. కథగాడు శృతిగాడు కలిపిన రాగంతో పౌరుషము తెప్పించే పాటలే పాడితివి, పౌరుషము తెప్పించే పాటలే పాడితివి. తీరొక్క దాటితో తీగ రాగం తీస్తే ఎంత కఠిననికైనా కంట తడి వచ్చేది, ఎంత తండ్రికైనా కంట తడి వచ్చేది. గ్రామ పెద్దల ముందర జంగామయ్య ఘనమైన కీర్తి నీకు, కలలన్నీ కల్లలాయే జంగామయ్య కన్నీరే మిగిలిపాయే, కలలన్నీ కల్లలాయే జంగామయ్య కన్నీరే మిగిలిపాయే. తెర వెనక బొమ్మల తైత కలాడించి నేతిగానిత కోతి చేష్టలే చేయించి, నేతిగానిత కోతి చేష్టలే చేయించి, తోలు బొమ్మలాట బాగోతుల పాట, తోలు బొమ్మలాట బాగోతుల పాట, అలసి వచ్చిన జనము ఆదమరి సిరి శ్రమను, అలసి వచ్చిన జనము ఆదమరి సిరి శ్రమను, సినిమా బొమ్మల ముందర జంగామయ్య చినబోయే బొమ్మలాట, కలలన్నీ కల్లలాయే జంగామయ్య కన్నీరే మిగిలిపాయే, కలలన్నీ కల్లలాయే జంగామయ్య కన్నీరే మిగిలిపాయే.
సూపర్ అసలు నిజంగా.
ఆ రోజులల్లో జంగమోళ్ళు సింగోళ్ళు బొమ్మలు పెట్టేటోళ్ళు గొల్లోళ్ళు ఆడుకునే వాళ్ళు.
అవును.
వాళ్ళు వచ్చినప్పుడు ఎంత బాగుండేది. ఇప్పుడు ప్రతి ఒక్కరు సెల్లు ఒత్తుకుంటేనే కూర్చోవడం అవుతుంది.
అవును. అంత ఆ!
కానీ ఇట్లా బాగోతులు ఆడుతురు, మేము పోతాం చూస్తాం అట్లా అనేది ఉన్నదా ఈ రోజులలో? లేదు. ఎవరి ఇంట్లో నలుగురు ఉన్నా ఎవరిది వాళ్ళే.
వాళ్ళే సెల్లు పట్టుకొని
అన్నం తినడానికి రావచ్చినా ఈ చేత పట్టుకొని ఈ చేత తింటారు.
అంతే. మేము చిన్నగా ఉన్నప్పుడు కూడా మా ఊర్లో వేసేవాళ్ళు వీధి నాటకాలు, భాగవతోళ్ళే పో అంటే పొడపొత్తులలో వచ్చి ఒక మూడు నెలలు దానికి ఉండేది కథలు చెప్పేది, భాగవతాలు ఆడేది. ప్రతి ప్రోగ్రామ్ మంచి అసలు ఎప్పుడు నెలలో మినిమం ఒక ఇరవై అయితే ప్రోగ్రామ్స్ అయ్యేది. అందరు చేపలు తీసుకుని పోయి అక్కడ వేసుకుని ఆ స్టేజ్ ఉంటది మా ఊళ్ళో ఒకటి. అట్లా బాగా అంత అందరూ అట్లా పాడుకునేది, వాళ్ళు పాడుతుంటే వినేది అంత అద్భుతంగా ఉండేది. కథలు చెప్పేది, సన్యాసమ్మ కథలు.
ఆ రోజులలో పోనీ కులము అనేది ఒకటి ఉన్నా కూడా కలిసిమెలిసి ఉన్నది.
అందరు కలిసిమెలిసి మంచిగానే ఉండేది.
ఇప్పుడు ఈ రోజులలో కులం గురించి పట్టించుకోకపోయినా కలిసిమెలిసి ఉంటారు.
ఫోన్లు వచ్చినాయిగా అందరికి అంతే.
ఓకే ఓకే మేడం. బాపనోళ్ళు అని ఇట్లా రెడ్డిస్ ఇలానే ఉండేది. అప్పుడు ఆ సందర్భాలలో మా నాన్న భాగవతులు ఆడేటప్పుడు కొన్ని కొన్ని పాటలు మామూలుగా ఇట్లా అనేటోళ్ళు, వాక్యం లెక్క, నీతి వాక్యం లెక్క.
ఉమ్. ఉమ్.
భూమిలో నా బుద్ధులుంటాయా ఓ బ్రాహ్మణయ్యా, రాతిలో మన రాతలుంటాయా, భూమిలో నా బుద్ధులుంటాయా ఓ బ్రాహ్మణయ్యా, రాతిలో మన రాతలుంటాయా, బ్రాహ్మణయ్యా నేను గుడి అంగడల్లా నేను పోతే అంగడేమో భంగమాయే, పచ్చి కొబ్బరి మధురమాయే, భూమిలోనా ఆ భూమిలో నా బుద్ధులుంటాయా ఓ బ్రాహ్మణయ్యా, రాతిలో మన రాతలుంటాయా.
అక్క పాడండి అక్క, ఇంకా ఉంటాయి పాట. అసలు నిజంగా మీ నోటితో మొత్తం వినాలనిపిస్తుంది తెలుసా పాట, ఎక్కడ ఆపకుండా ఇంకా మొత్తం పాడుతుంది వినాలి అనిపిస్తుంది, అంత బాగా పాడుతున్నారు. ఆ పదాలు కూడా ఎక్సలెంట్ గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఎవరు రాశారో కానీ మరి ఇవి?
నాన్నగారి దగ్గర ఉన్నాయి.
ఈ మొత్తం నాన్నే రాసిండా? అంటే ఆయన అనుభవించి చూస్తుండు కాబట్టి అందరి ఎవరి మెంటాలిటీ ఎట్లా ఉంది?
వీరబ్రహ్మం గారి మతం వాళ్ళకు వెళ్ళి అక్కడే ఉండేవాడు మా నాన్న ఎక్కువ.
అట్లనా?
వీరబ్రహ్మం పాటలు ఇవన్నీ పాడేవాడు. చిన్నతనంలో నేర్చుకునే ఈ మధ్యలో వచ్చినాయి అంటే ఇక మామూలుగా ఇప్పుడు సంసారం, ఇల్లు, పిల్లలు అదే సరిపోతుంది.
అవును అవును
ఇప్పుడేం ఇంట్రెస్ట్ పెడతాం? అందరు పాడుతుంటే అనిపిస్తుంది నాకు గొంతుంది, నాకు పాడనీకి వస్తుంది, వీళ్ళు పాడుతున్నారు, నాకు పాడొచ్చినాక నేను ఎందుకు ఉండాలి?
అవును, పాడొచ్చు, రాయొచ్చు, విన్నదాన్ని విన్నట్టే వాడుతున్నావు. ఎంత అంటే నిజంగా ఎప్పుడో వాడిన దాన్ని కూడా అక్షరాలు కానీ అన్ని అంత గుర్తు పెట్టుకొని మళ్ళీ వాడుతున్నావు అంటే మంచిది. దాన్ని బట్టి ఇంకా మళ్ళీ పాటలు కూడా రాస్తున్నావు అంటే గ్రేటే.
ఇంకా ఆడపిల్ల గురించి వెళ్ళి, ఆడపిల్లలు ఇప్పుడు పెళ్ళి అయిన యువతలైనా పెళ్లి కాని పిల్లలైనా వాళ్ళు పోవడంగానే వాళ్ళు మంచి వాళ్ళని అట్రాక్షన్ అయిపోయి వెళ్ళిపోతున్నారు చాలా వరకు.
ఇంకేమొస్తాయి ఆడపిల్ల. అవును
బా భర్త భార్య అయినా కూడా కొంతమంది చాలా మోసపోయి వెళ్ళిపోతున్నారు, తర్వాత బాధపడుతున్నారు, అంతే కదా.
అవును,
అలాంటి ఒకటి మెసేజ్ పాట. మూడు ముళ్ళ తాళి తోడు తానున్న బొట్టు తోడు, మూడు ముళ్ళ తాళి తోడు తానున్న బొట్టు తోడు, చెల్లమ్మో వాడు బాసా చేసి బలిగొంటాడే, చెల్లమ్మో వాడు బాసా చేసి బలిగొంటాడే. తలానున్నగ దువ్వుకుంటే మద్దమై ముందలుంటానన్నాడు, తలానున్నగ దువ్వుకుంటే అద్దమై ముందలుంటానంటాడు. చెల్లమ్మో నీదద్దము లాంటి మనసు అంటాడే, చెల్లమ్మో నీదద్దము లాంటి మనసు అంటాడే. చీకాటింట్ల నువ్వే ఉంటే ఎన్నెలై తోడుంటానంటాడు, చీకాటింట్ల నువ్వే ఉంటే వెన్నెలై తోడుంటానంటాడు. చెల్లమ్మో నీదెన్నెల్లాంటి మనసు అంటాడే, చెల్లమ్మో నీదెన్నెల్లాంటి మనసు అంటాడే. మొగడు మొరటోడైనా గాని వచ్చేదాకా మెతికే ముట్టడు, మొగడు మొరటోడైనా గాని వచ్చేదాకా మెతికే ముట్టడు. చెల్లమ్మో వాడొస్తూ వస్తూనే మాటలంటాడే, చెల్లమ్మో నీ మనసుల గాయం చేసి పోతాడే, చెల్లమ్మో నీ మనసుల గాయం చేసి పోతాడే.
మస్తు పాడుతారు అక్క, పాటలు మాత్రం బాగున్నాయి మీ దగ్గర అసలు. ఇది కూడా మీ నానేనా?
మీటింగులు అప్పుడు ఎర్ర జెండా వాళ్ళు వచ్చేవాళ్ళు, ఈ పాటలు పాడేటోళ్ళు.
ఉమ్, ఉమ్. కమ్యూనిస్టు.
నీరు గురించి ఇట్లా గగనముల రంగలిసిన నకిలీ జెండల, రంగలిసిన నకిలీ జెండల ఎర్ర జెండో సంగతంతా తెలిపినాడే ఎర్ర జెండా, ఎర్ర జెండా ఎర్ర జెండా ఎర్ర
ఉహుం. ఎర్ర జెండా జెండా ఎర్ర జెండా ఎర్ర
నిన్ను ఎత్తుకున్న చంద్రయ్యేడే ఎర్ర జెండా.
నిన్ను ఎత్తుకున్న సింధురయ్యా.